బనగానపల్లె నియోజకవర్గంలోని బూత్ కమిటీలతో శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి నియోజకవర్గంలోని కోయిలకుంట్ల, సంజామల, అవుకు మండలంలో బూత్ కమిటీతో రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఏ విధంగా ఓటు వినియోగించుకోవాలి అని అవగాహన సదస్సు ఏర్పాటు చేయటమైంది. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చల్లా రాజశేఖర రెడ్డి, కాటసాని తిరుపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కూడా ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క బూత్ కన్వీనర్లు అందరూ కూడా గ్రామాల్లో ప్రతి ఇంటిని కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మనం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి, మనం చేసినటువంటి అభివృద్ధి గురించి ప్రజలకు వివరించవలసిన బాధ్యత ఈ యొక్క బూత్ కమిటీ మీద ఉంది. కాబట్టి ఈ బూత్ కమిటీల సమావేశం ఏర్పాటు చేసి ప్రతి గడపకు ఆ యొక్క బూత్ కమిటీ కన్వీనర్ అయితేనేమి, మరి అదేవిధంగా బూత్ కమిటీలో బూత్ కన్వీనరు, వైస్ చైర్మన్, మళ్ళీ మెంబర్ ఉంటాడు, అదేవిధంగా వాలంటరీ ఉంటాడు, గృహ సారథి ఉంటాడు. వీళ్ళందరూ కూడా కలిసి వెళ్ళి ఎవరి బూత్ పరిధిలో వాళ్ళు ఈ రాబోయే 40-45 రోజుల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ యొక్క ఎన్నికలకు ఈ బూత్ కమిటీ సిద్ధంగా ఉండాలి. మరి ఇన్ని సంవత్సరాలుగా మనం ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందజేసినాం. అవి డీబీటీ కింద కానీ నాన్ డీబీటీ కింద కానీ ఎన్నో పథకాలు ఇచ్చినాం, అదేవిధంగా అభివృద్ధి చేసినాం. కాబట్టి ఈ పథకాలను మనం ప్రజలకు చెప్పి ఆ ప్రజల ద్వారా మనం ఓట్ను సంపాదించే విధంగా మనం కష్టపడాలని చెప్పి ఉద్దేశంతో ఈ బూత్ కమిటీలన్నీ కూడా పనిచేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. మరి అదేవిధంగా ఇంతవరకు బనగానపల్లి, కోయిలకుంట్ల కూడా నేను పొద్దుటి నుంచి అక్కడ బూత్ కమిటీలతో కూడా సమావేశం కావడం జరిగింది. ఇది అవుకు మండలం కూడా మనం సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు మనం మన యొక్క కమిటీ సభ్యులు కానీ మన బూత్ కన్వీనర్లు కానీ మనం ఓటు అడిగే హక్కు ఒక వైఎస్ఆర్ పార్టీకే ఉంది. ఎందుకంటే ఈరోజు దాదాపు 32 సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నాం. ఈ పథకాలన్నీ కూడా మరి కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ పార్టీ కానీ అది చూడకుండా అందరికీ ఇస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మనం అందరినీ కూడా మనము ఓటు అడిగే హక్కు మనకు ఉంది. ఎందుకంటే గ్రామాల్లో చిన్న చిన్న విషయాల కోసం పలాని బూత్లో ఆ గ్రామంలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, మరి అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు ఎవరున్నారు, మధ్యస్థంగా అంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా, అంటే వాళ్ళకు నచ్చిన పార్టీకి ఓటేసుకుంటూ ఉంటారు కొంతమంది. మధ్యస్థంగా ఎవరున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరున్నారు, మూడు భాగాలుగా చేసుకొని మనం పొందినారు కాబట్టి మనం వాళ్ళను కూడా అడిగే హక్కు ఉంది. వాళ్ళ ఇళ్ళ వద్దకు కూడా వెళ్ళి, అయ్యా మీరు గతంలో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసినా ఓటేసినా మేము మా యొక్క పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సాచురేషన్ పద్ధతుల్లో మీకు కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏ పార్టీ అయినా కూడా ఎన్ని పథకాలు అమలు చేసినా ఏం చేసినా కూడా మరి మనకు బూత్ కమిటీలు కూడా చాలా అవసరం.